ఎలక్ట్రీషియన్ గారు గిత్తల దగ్గర లైట్లు ఏర్పాటు చేయాలి, అందరికీ కూడా ఇబ్బంది లేకుండా. అక్కడ ఎంత అవుతుందంట చూడాలి ఒకసారి.
వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు.
ఓకే,
స్టేజీ ముందు నుంచున్న వాళ్ళందరూ కూడా వేదిక పైన చైర్లు ఖాళీగా ఉన్నాయి, కుర్చీ ఇక్కడికి వచ్చి కూర్చోవాలి. మీరు అక్కడ అడ్డం లేవాలి.
కోర్టులో ఉండకూడదు ముఖ్యంగా.
కోర్టులో ఉన్న
జాన్వికా చౌదరి గారు, జ్ఞాన్వికా చౌదరి గారు గార్లపాడు, నాయుడు మోహన్ వెంకట అయ్యప్పరెడ్డి గారు మరుపురోలు వారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, మూడో జత వారు రావాలి. పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు గడివేముల, మీ జత రావాలండి త్వరగా. ఐదు నిమిషములు ఉన్నది. మూడో జత వారు రావాలి. పాడి కట్టుకొని ఇప్పటికే రెడీగా ఉండాల్సింది. నాలుగో జత వారు కూడా ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకుని ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు గడివేముల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, నాలుగు నిమిషములు ఉన్నది. రావాలి మీ జత. జెండాతో ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. వెనకమాల కమిటీ తరఫున కనిగండి వెంకటరామయ్య గారు, కొండబాబు గారు ఉంటారు, వారు పర్యవేక్షిస్తూ ఉంటారు. క్రమశిక్షణ ప్రతి ఒక్క జతకి కూడా పర్యవేక్షణలో ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే. ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. కోర్టులో పనిచేసేవారు మా దగ్గరకు రావాలి. మూడో జత బయలుదేరి రావాలండి త్వరగా.
పక్కన తమ్ముడు.
ముప్పై సెకండ్లు ఉన్నది.
అంతరించిపోయే సమయంలో తెనాలి టౌన్ కింద చెప్పాలి, అర్బన్ కల్చర్ దాదాపుగా వచ్చింది తెనాలిలో. కానీ ఇటువంటి సమయంలో ఈ వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతాల్లో ఉన్న ఈ పోటీల్ని ఇంకా నిర్వహించి బాంబేలో పిల్లల్ని ఆవెంత ఉంటుందంటే చెప్పలేకపోయారు చాలామంది. వరి చెట్టు అంటే అర్బనైజేషన్ ఎంత పెరిగిందంటే మనం ఏం తింటున్నాం, ఎలా వస్తుంది, ఏం తాగుతున్నాం, ఎవరు వస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు తెలియని పరిస్థితుల్లో ఇవాళ జనరేషన్ ఉంది. కాబట్టి వీళ్ళందరికీ ఇటువంటి ప్రదర్శనలు కానీ ఇటువంటి పోటీలు కానీ అంతరించిపోయే సమయంలో తెనాలి టౌన్ కింద చెప్పాలి, అర్బన్ కల్చర్ దాదాపుగా వచ్చింది తెనాలిలో. కానీ ఇటువంటి సమయంలో ఈ వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతాల్లో ఉన్న ఈ పోటీల్ని ఇంకా నిర్వహించి బాంబేలో పిల్లల్ని ఆవెంత ఉంటుందంటే చెప్పలేకపోయారు చాలామంది. వరి చెట్టు అంటే అర్బనైజేషన్ ఎంత పెరిగిందంటే మనం ఏం తింటున్నాం, ఎలా వస్తుంది, ఏం తాగుతున్నాం, ఎవరు వస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు తెలియని పరిస్థితుల్లో ఇవాళ జనరేషన్ ఉంది. కాబట్టి వీళ్ళందరికీ ఇటువంటి ప్రదర్శనలు కానీ ఇటువంటి పోటీలు కానీ కంటిన్యూ చేయటం. ఇంకా నేను చాలా ఆనందపడ్డ విషయం ఏంటంటే ఈ పోటీలు చూడటానికి ఇంతమంది ప్రజలు రావడం కూడా, ఎందుకంటే రైతు వారి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈ తెనాలి టౌన్కి రైతు వారీగా ఇటువంటి పోటీలను ఆదరించే మనుషులు ఇంకా ఉన్నందుకు, ఏదైతే పోటీల్లో పాల్గొంటున్నాయో ఎద్దులు, వాటి యజమానులు వాటిని కన్నబిడ్డలాగా చూసుకోవటం, మరి వాటిని ఇంతమంది ఆనందానికి కారణమయ్యే విధంగా పోటీల్లో పార్టిసిపేట్ చేయటం, ఇవన్నీ కూడా మరి వ్యవసాయ ఆధారిత ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పేరు తెచ్చి ప్రజల్లో వ్యవసాయం మీద మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చే విధంగా ఇవి ఉపయోగపడితే నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్స్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం.
బుజ్జి గారు జ్ఞాపికను గిఫ్ట్.
Thank you Ashok Babu గారు. ఇప్పుడు మాజీ మంత్రిని పెద్దలు శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
విషయం. అంతేకాకుండా రైతాంగాన్ని ఎంకరేజ్ చేయడం, పశు సంపద మన జాతికి, భారతదేశ జాతికే గర్వకారణమైన ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు జాతి ఆవులు, ఎడ్లు, దూడల్ని ప్రదర్శనలో ఉంచడమే కాకుండా ఈ పోటీల్లో వాటిని ప్రదర్శించడం అనేది చాలా గొప్ప విషయం. అంతరించిపోకూడదని సంస్కృతి, మంచి సంస్కృతి, రైతులను ఎంకరేజ్ చేసే సంస్కృతి ఉండాలని. అయితే వీటిని పోషించడం చాలా కష్టం, చాలా ఖరీదుతో కూడు కూడుకున్న పని.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయినా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
అయినప్పటికీ కూడా వ్యయ ప్రయాసలు కోర్చి వీటిని పోషిస్తూ వీటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇటువంటి బ బల ప్రదర్శనలో తీసుకొచ్చి రాజేంద్ర ప్ర రాజేంద్ర ప్రసాద్ గారికి ఉన్నటువంటి ఆలోచనతోటి ఇంతమంది అతిథుల్ని పిలిచి ఎంత శ్రమ. ఈరోజు ఇక్కడ చూడండి ఎంత కళకళలాడుతూ ఉందో. అన్నిటికన్నా మించి ఇక్కడ మూడు రకాల జెండాలు ఎగురుతూ ఉన్నాయి. చేసింది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారే, తెలుగుదేశం నాయకుడే. అయినప్పటికీ కూడా కూటమిని గౌరవిస్తూ అటు బీజేపీ జెండాలు, జనసేన జెండాలు, తెలుగుదేశం జెండాలు రెపరెపలాడుతుండగా, ఎడ్లు పరుగులు పెడుతూ ఉండగా వాడి బలపత్ర
నాయకులందరికీ, అనేక మంది ప్రేక్షకులకు ముందుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మనందరం కూడా గమనించాల్సింది రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితుల నుంచి మనం అధిగమించుకుని భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ మన వంతు మనం సాయం చేసి, మన వంతు మనం ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఒక కొత్త ఉత్తేజంతో, కొత్త స్ఫూర్తితోటి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ఈ సందర్భంగా నిలబడాల్సిన అవసరం ఉంది. రాజకీయ అంశాల గురించి మనం ప్రస్తావించాల్సిన సందర్భం కాదు, కానీ మనందరం కలిసికట్టుగా ఒకే వేదిక పైన ఉన్నాం కాబట్టి చేయాల్సిన కార్యక్రమాలు చిత్తశుద్ధితోటి, నిజాయితీగా ప్రజలు ఏ విధంగా మన అందరినీ కూడా ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి గెలిపించారు, వారి ఆకాంక్షలు నెరవేర్చడానికి కోసం మనందరం కూడా ముందుకు రావాలి. ఇప్పుడే నాకు రాజా గారు చెప్తున్నారు, గతంలో ఉన్న ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం చేయనీయకుండా అడ్డుపడింది. జరుగుతున్న కార్యక్రమాలు మూర్ఖంగా వాళ్ళకి ఏమైనా లబ్ధి ఉంటే లేదా వాళ్ళకి వ్యక్తిగతంగా ఉపయోగపడితే తప్ప సమాజానికి, ప్రాంతాలకి, రైతాంగానికి, మన సంస్కృతికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏనాడు కూడా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రోత్సహించలేదు. నేను నిజంగానే మనస్ఫూర్తిగా ఆలపాటి
దగ్గ ఒంగోలు జాతి ఎడ్లను చూస్తూ ఉంటే ఈరోజు తెనాలిలో ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఈ ఫ్లెక్సీలు కూడా చూస్తూ ఉంటే అవి ఎంత దృఢంగా ఉంటాయంటే దానికంటే దృఢంగా ఆలపాటి రాజా గారు కూడా కనిపిస్తూ ఉన్నారు ఈ ఫ్లెక్సీల్లో. ఏమైనప్పటికీ గత ఎనిమిది సంవత్సరాలుగా యాంత్రీకరణ ఉన్న రోజుల్లో వ్యవసాయానికి సాయ యాంత్రీకరణ లేని రోజుల్లో వ్యవసాయానికి సాయం చేసినటువంటి ఈ ఎద్దులను, వాటిని రక్షించే యాజమాన్యాలను రక్షిస్తూ ఆ సంస్కృతిని మరింత ముందుకు తీసుకువెళ్తూ వ్యవసాయ వికాసానికి కృషి చేస్తున్నటువంటి ఆలపాటి రాజా గారికి
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఇది చేస్తూ ముందు.